హాయ్ వ్యూవర్స్, నేను ఎన్నో సందర్భాలలో చెప్పున్నా, మరలా వైసీపీ కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో బహుశా ఇక మనం పరిపాలన అన్నది రాజ్యాంగపరంగా చూడలేమనండి అన్న. అది ఎన్నికలు కూడా అమల్లో ఉంది, అయినా సరే అధికారంలో ఉంది మేమే, మరల అధికారంలోకి వచ్చేది మేమే, నువ్వేందిరా టీడీపీ నుంచి వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్తున్నావు అంటూ konavenkat. ఎవరి konavenkat? Cinema రచయిత. ఇతను ఎవరు? ఆ బాపట్లకు సంబంధించి వైసీపీ క్యాండిడేట్ ఉన్నారు కదా కోన రఘుపతి, అతను బంధువు. అండ్ కర్లపాలెం సంబంధించి వైసీపీ ఇన్ఛార్జ్ అట. కర్లపాలెం దగ్గర గణపవరానికి చెందినటువంటి కత్తి రాజేష్ అండ్ మరి కొంతమంది వాళ్ళు మరి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు డబ్బులు ఎందుకు ఇచ్చారంటే మరి వీళ్ళు సమాధానం చెప్పాలి. మా దగ్గర డబ్బులు తీసుకొని ఇప్పుడు వాళ్ళంతా వెళ్ళి టీడీపీలో చేరటం ఏంటని చెప్పేసి గొడవ. అది కాస్త కర్లపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చింది. అక్కడ ఎస్ఐ జనార్దన్ ఉన్నాడు. ఎస్ఐ జనార్దన్ సమక్షంలో ఏకంగా konavenkat మిగతా మరి కొంతమంది వైసీపీలు కలిసి ఈ దళితుడైనటువంటి కత్తి రాజేష్ మరి కొంతమంది మీద ఏకంగా కొట్టేశాడు. పోలీస్ స్టేషన్లో దళితుల మీద చేయి చేసుకున్నాడు అంటే ఇక పోలీస్ స్టేషన్ కాకుండా బయట ఎంత దారుణంగా ఉంటారో ఒకసారి మీరు ఆలోచించండి. అది ఈ వైసీపీల నిజస్వరూపం. సాక్షాత్తు హయ్యర్ అథారిటీకి ఈ విషయం అన్నీ తెలిసిన తర్వాత ఏ ఎస్ఐ సమక్షంలో ఎంత జరిగిందో మరలా చెప్తున్నా, గతం కూడా చెప్పున్నా, పోలీసులు అయిన వాళ్ళు కావచ్చు, లేదన్నప్పుడు ఐఏఎస్లు కావచ్చు, ఎంఆర్ఓలు ఎవరైనా సరే మీరు గనక మీ యొక్క డ్యూటీ అన్నది అధికార పార్టీకి తొత్తులుగా అన్నట్టుగా కనుక ఉంటే ఏదో రోజు మీరు బలిపశువులు అవుతారు. అలా కాకుండా మీ డ్యూటీ అన్నది యాజ్ పర్ రాజ్యాంగం అన్నట్టుగా మీరు కనుక చేస్తే ప్రజలు కూడా మీకు సపోర్ట్ ఉంటారు. ఇతనేంటి వైసీపీ వాళ్ళు కదా అని చెప్పేసి వాళ్ళు అవతల ఉన్నటువంటి దళితుడిని అంటూ ఉన్నా తిడుతూ ఉన్నా సైలెంట్గా ఉన్నాడు. ఇదే ఛాన్స్ అని చెప్పి పోలీసులు కొట్టేశాడు. ఇంకా చాలా చోట్ల జరుగుతుంది ఇదేనండి. మరి ఎందుకు ఈ పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా ఉంటారో నాకు అర్థమైంది. కొంతమంది, ఇంకొంతమంది చాలా ఇదిగానే నిన్న వచ్చేసి Siddhartha Kaushal some person Kadapa SP రేంజ్లో మాస్ వార్నింగ్ ఇచ్చాడు. ఎవడైనా కానీ పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల దరిదాపుల్లో గొడవ పడ్డా, హడావుడి చేసినా, ఇతరులను ఇబ్బంది పెడతాను ట్రై చేసినా, ఓవర్ యాక్షన్ చేస్తే కొట్టుకుంటూ తీసుకెళ్తా అని చెప్పేసి అన్నాడు. ఏం పర్లే నేను చూసుకుంటే ఏదైనా సరే అన్నాడు. సో ఇక్కడ ఇదిగో వీళ్ళ పరిస్థితి కూడా ఇప్పుడు అలాగే ఉండాలా, కొట్టాలి, కొట్టు కూడా బయటకు పట్టుకెళ్ళాలి. కానీ అలా చేయలే పోలీసులు. దళితుల మీద పోలీస్ స్టేషన్లోనే దాడి చేస్తే ఏంటంటే దళితుల విషయం పక్కన పెడదామండి, ఒక మనిషి ఆ మనిషి మీద ఇంకో మనిషి పోలీస్ స్టేషన్లోనే కొడితే ఏంటన్నట్టు అసలు అది మళ్ళీ వీళ్ళు పట్టించుకోవాలా? ఈ కత్తి రాజేష్ వాళ్ళ యొక్క బ్రదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ఇవన్నీ జాగ్రత్తగా హైదరాబాద్ రెడ్డికి తెలియజేశారు. వాళ్ళు ఇవన్నీ చూసి ఇదేంట్రా బాబు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు కూడా ఇంకా ఇంత దారుణంగా ఏంటని చెప్పేసి ఆ ఎస్ఐ సస్పెండ్ చేశారు. అండ్ ఆ మిగతా konavenkat remaining వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు.
సీరియస్గా మరలా చెప్తున్నా, గుర్తుంచుకోండి. మీరు ఓ కులానికో ఓ మతానికో అన్నట్టుగా మీరు కనుక ఓట్లు వేస్తే, లేదా డబ్బు తీసుకుని ఓట్లు వేస్తే సంకనాగిపోవటమే. 2019 నుంచి 2024 వరకు అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందంటే క్రాస్ చెక్ చేసుకోండి. మీ మనస్సాక్షితో ఓటైతే వేయండి.